Praise the lord అందరికీ. నేను మీ అభినయ్ దర్శన్. రేపు అనగా 5వ తారీఖు సాయంకాలం హైదరాబాద్లో నాగారంలో మీనా గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో అజయ్ బాబు గారు స్థాపించినటువంటి సిఎండిఎఫ్ తరపున నేషనల్ పొలిటికల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఆ కాన్ఫరెన్స్కి అజయ్ బాబు గారు వస్తున్నారు, అలాగే అభినయ్ దర్శన్ నేను కూడా వస్తున్నాను. ఇంకా ముఖ్యమైన వ్యక్తులు చాలామంది వస్తున్నారు కాబట్టి తప్పక మీరందరూ కూడా రండి. ఎవరెవరైతే మన సిపిఎఫ్ మెంబర్స్, సిఎండిఎఫ్ మెంబర్స్ హైదరాబాద్ సమీపంలో ఉంటున్నారు, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉంటున్నారు, మీ అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. తప్పకుండా రండి. రేపు సాయంకాలం జరగబోతున్నటువంటి సిఎండిఎఫ్ నేషనల్ పొలిటికల్ కాన్ఫరెన్స్ని విజయవంతం చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. అజయ్ బాబు గారు, నేను అక్కడ ఉంటాము. ఖచ్చితంగా మీరు రండి, మనం కలుద్దాం. ఈ మీటింగ్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత మనకుంది. మరొకసారి అడ్రస్ చెప్తున్నాను: హైదరాబాద్, నాగారం, మీనా గార్డెన్ ఫంక్షన్ హాల్. నాగారం అనేది హైదరాబాద్ ఈసీఐఎల్ బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది కాబట్టి మీరు ఈసీఐఎల్కి వస్తే అక్కడ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. So meet you tomorrow evening at Nagaram. Thank you.